Good morning.
శుభోదయం.
Good morning.
శుభోదయం.
How are you?
మీరు ఎలా ఉన్నారు?
I'm fine, thank you.
నేను బాగున్నాను, ధన్యవాదాలు.
What's your name?
మీ పేరు ఏమిటి?
My name is John.
నా పేరు జాన్.
Where are you from?
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
I'm from India.
నేను భారతదేశం నుండి వచ్చాను.
What do you do?
మీరు ఏం చేస్తారు?
I'm a student.
నేను విద్యార్థిని.
Do you speak English?
మీరు ఆంగ్లం మాట్లాడగలరా?
Yes, I do.
అవును, నేను మాట్లాడగలను.
No, I don't.
లేదు, నాకు మాట్లాడటం రాదు.
Can you help me?
మీరు నాకు సహాయం చేయగలరా?
Of course.
తప్పకుండా.
Where is the restroom?
మురుగుదొడ్డి ఎక్కడ ఉంది?
It's over there.
అది అటు ఉంది.
How much is this?
ఇది ఎంత?
It's too expensive.
ఇది చాలా ఖరీదైనది.
Can you give me a discount?
మీరు నాకు తగ్గింపు ఇవ్వగలరా?
I don't understand.
నాకు అర్థం కాలేదు.
Please repeat.
దయచేసి మళ్ళీ చెప్పండి.
What time is it?
ఇప్పుడు సమయం ఎంత?
It's three o'clock.
ఇప్పుడు మూడు గంటలు.
I'm hungry.
నాకు ఆకలిగా ఉంది.
Let's eat.
మనము తిందాం.
What would you like to eat?
మీరు ఏం తినాలని అనుకుంటున్నారు?
I would like some water.
నాకు కొంచెం నీరు కావాలి.
Where do you live?
మీరు ఎక్కడ నివసిస్తున్నారు?
I live in Hyderabad.
నేను హైదరాబాద్లో నివసిస్తున్నాను.
How is the weather today?
ఈరోజు వాతావరణం ఎలా ఉంది?
It's very hot.
చాలా వేడిగా ఉంది.
It's raining.
వర్షం పడుతోంది.
Please come in.
దయచేసి లోపలికి రండి.
Sit down, please.
దయచేసి కూర్చోండి.
What are you doing?
మీరు ఏం చేస్తున్నారు?
I'm reading a book.
నేను పుస్తకం చదువుతున్నాను.
Do you like movies?
మీకు సినిమాలు నచ్చుతాయా?
Yes, I love them.
అవును, నాకు అవి చాలా ఇష్టం.
Where are you going?
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
I'm going to the market.
నేను మార్కెట్కు వెళ్తున్నాను.
What time will you come back?
మీరు ఎప్పుడు తిరిగి వస్తారు?
I'll be back at six p m
నేను సాయంత్రం ఆరు గంటలకు తిరిగి వస్తాను.
Do you need anything?
మీకు ఏమైనా కావాలా?
No, thank you.
వద్దు, ధన్యవాదాలు.
See you tomorrow.
రేపు కలుద్దాం.
Take care.
జాగ్రత్తగా ఉండండి.
Good night.
శుభరాత్రి.
Sweet dreams.
తీపి కలలు.
I love you.
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
I miss you.
మీరు నాకు చాలా కావాలి.